అందరికీ నమస్కారం అండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చాప ఫ్రై చేసి చూపించబోతున్నాను. చేపని నిమ్మరసం ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట. కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు దీంట్లోకి మసాలా వచ్చి పండు మిరపకాయ, చెక్క, లవంగం, తెల్లగడ్డ, అల్లం, కొంచెం ఎర్రగడ్డ వేసి నిమ్మరసం వేసి మసాలా తయారు చేసుకున్నాను అనమాట. పండు మిరపకాయల మసాలా. దీనికి ఇలా ఘాట్లు పెట్టించాను. ఈ ఘాట్లు కూడా బాగా కూరేద్దాం. ఇంకా మీరు కావాలంటే కరివేపాకు చేప, కొత్తిమీరతో చేప అంటే కొత్తిమీర పచ్చిమిర్చి వేసి మసాలాలో యాడ్ చేసుకోవాలన్నమాట. అది దీనికి ఇలా పట్టించేసేసి చేసుకోవడమే. ఓకేనా? అలా అన్నమాట. ఇది మసాలా అంతా అబ్బా మసాలా డిఫరెంట్ వాసన వస్తుంది. పండు మిరపకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అంతా కూడా డిఫరెంట్గా వాసన వస్తూ ఉంది. సూపర్గా వస్తూ ఉంది. వీటికి ఘాట్లు బాగా పెట్టుకోవాలండి మసాలా బాగాలంటే. ఇది మళ్ళీ ఒక గంట సేపు, గంట కానీ 2 గంటలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టి దీన్ని అలాగే మసాలా అంతా పట్టిపోయేంతవరకు ఉంచుకోవాలి. ఓకే, ఈరోజు మన అశోకుడు విన్నారు కదా, చూశారు కదా, ఫస్ట్ బిర్యానీ చేయమన్నాడు. ఆ తర్వాత ఏమో ఆహా బిర్యానీ వద్దు, ఏదైనా చేప లేదంటే రొయ్యల, మటనా, చికెన్ అంటే ఆహా కాసేపు ఉన్న తర్వాత వద్దు నాకు చేపే అంటే వాడి భాష వాడు చెప్పలేడు, వాడి భాష నేను అర్థం చేసుకుంటాను అనమాట. నేను అడుగుతూ ఉంటే వాడికి కావాల్సింది వాడు చెప్తాడనమాట. అర్థమైంది కదా? ఏంటన్నా చేప వేయించి, ఫస్ట్ అయితే చేప వేయించి రసం పెడతానని చెప్పాను, వద్దన్నాడు. మళ్ళీ ఇవేవి వద్దు నాకు చేప ఫ్రై చేసి రసమే కావాలన్నాడు. ఓకే, మసాలా అంతా సూపర్గా పట్టించుకున్నాను.
చాలన్నమాట. కొంతమంది కార్న్ ఫ్లోర్ వేస్తారు, కొంతమంది బియ్యం పిండి వేస్తారు. అవి వేస్తే టేస్ట్ బాగుండదండి, కొంచెం సప్పగా అనిపిస్తుంది. ఇలా అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కాసేపు ఈ మసాలా అంతా లాక్కుంటుంది అనమాట చేప, ఉప్పు అన్నీ. ఆ తర్వాత చేద్దాం. ఓకే ఓకే, పుట్టించుకున్నాను, పెనం పెట్టుకున్నాను. ఇదేంటంటే అరగంట మాత్రమే పెట్టుకున్నాను. ఇది నార్మల్గా నిన్న కనుక మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈ రోజుకి సూపర్గా మసాలా పడుతుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, సప్పగా అనేది ఉండదు. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలి మసాలా పట్టించి ఒక 10 నిమిషాలు అనుకుంటే పండు మిరపకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొంచెం ఉప్పు, కారం తయారు చేసుకొని అందులో ఒక నిమ్మరసం, నిమ్మకాయ పిండుకొని పెట్టుకొని దీన్ని తీసి అద్దుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. లేదు ఒట్టి చేప తినాలంటే ముందు రోజు మసాలా పట్టించి కనుక పెట్టేస్తే మొత్తం మసాలా అంతా ఉప్పు, పులుపు, కారం మొత్తం మసాలా లాక్కుంటుంది అనమాట చేప. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను అరగంట పెట్టుకున్నాను కదా, దీన్ని కారం తయారు చేసుకుంటాను. ఒకరోజు ముందు కనుక మసాలా పట్టిస్తే సూపర్ అంటే సూపర్ అంతే. ఇంకా దీన్ని ఓవెన్లో పెట్టి కాల్చుకోవచ్చు. దీన్ని ఇంకొక టైప్లో ఎర్రగడ్డలు అన్నీ రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు పొడవు పొడవుగా కట్ చేసుకొని, కొంచెం క్యాప్సికము, కొత్తిమీర కానీ లేదంటే మీ ఇష్టం ఏ ఆకుకూరైనా ఆకుకూర కొంచెం అంతా వాడి చేసేసి చేప పొట్టలో పెట్టేసేసి వాడ్చాలి. ఫస్ట్ వేయించాలన్నమాట. కడుపులో పెట్టేసి ఓవెన్లో పెట్టి చేశారంటే ఎక్సలెంట్, అసలు సూపరు. మీరు నాన్ వెజ్ తిన్నట్లు కూడా ఉండదు, అది మామూలుగా శాకాహారం తీసుకున్నట్లు ఉంటుంది. ఇప్పుడు దీంట్లో చాలా రకాలంటే చాలా రకాలు చేయొచ్చు. కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటే అవే బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు కొంచెం నూనె యాడ్ చేసేసుకొని పెనంలో ఇలా పెట్టేసి వేయించేద్దాం, సరేనా? ఈ మసాలా కూడా ఎందుకు వేస్ట్ అవ్వాలి, అందుకు నా కకృతి చూడండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత ఉంచుదాం. కనీసం ఒక 20 నిమిషాల నుంచి అరగంట వరకు వేయించుకోవాలన్నమాట. అప్పుడే బాగా సన్న మంట మీద, లేదంటే ఓవెన్లో పెట్టేస్తే ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. నేను ఓవెన్లో పెట్టట్లేదు, ఇట్లా పెట్టాను అనమాట. ఓకే, ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఈరోజు ఏం వంట చేశారు? మా ఇంట్లో అయితే మా పిల్లలు ఏది అడిగితే అది చేయాలి, లేదంటే తినరు అసలు. ఇంకా 3 రోజులైనా కూడా అట్లే ఉండిపోతారు అనమాట. ఓకేనా? అందుకే ఆయన పొద్దున అడిగితే ఏదేదో చెప్పాడు, ఇప్పుడు ఒకటి ఇంకొకటి చెప్పినాడు. అందుకే రసం అయింది, అన్నం అయింది, ఇంకా చేప ఫ్రై చేసేసి పెట్టేస్తాను. ఓకేనా? ఓకే, కాసేపు వేగనిద్దాం. తిరగ తిప్పి దగ్గరకు తిప్పి చూడండి ఎంత బాగా కాలిందో. ఒక పక్క సిమ్లో పెట్టాను అనమాట. సిమ్లో పెట్టి మినిమం అరగంట వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. అటువైపు కూడా ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మినిమం అర్ధ గంట కాల్చాలండి. మినిమం అరగంట కాలాలన్నమాట. అరగంట ఉడికితేనే ఇది బాగా ఉడికిపోతుంది. ఓకే, మళ్ళీ ఇప్పుడు అటువైపు 10 నిమిషాలు, ఇటువైపు 10 నిమిషాలు ఉంచాం కదా, మళ్ళీ ఇంకొకసారి అటువైపు 10 నిమిషాలు, ఇటువైపు 10 నిమిషాలు, ఆడికి క్లియర్గా సరిపోతుంది అనమాట. సన్న మంట మీద. మీరు ఎక్కువ తొందరగా అయిపోవాలనుకుంటే మాత్రం అది ఉడకదండి, నేను చెప్తున్నా. చాలా లేట్గా నిదానంగా చేసుకోవాలి. లేదు తొందరగా కావాలనుకుంటే ఒక పని చేయొచ్చు, కొంచెం ఇటు అటు ఒకసారి 5 నిమిషాలు ఇటు 5 నిమిషాలు అటు ఇలా పెనం మీద కాల్ చేసుకుని ఇడ్లీ పాత్రలో కింద నీళ్ళు వేసుకుని మధ్యలోది పెట్టుకొని కిందది కాకుండా పైది కాకుండా చేప అందులో పెట్టి ఆవిరి మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే పూర్తిగా సూపర్గా ఉడికిపోతుంది. అలా అయితే బాగుంటుంది. చాలామంది తొందరపడి ఇలా నేను ఇలా చేసి పెడతాను కదా, నువ్వు చేస్తే చాలా బాగుండింది, మేము చేస్తే బాగలేదు అంటారు. మా ఆడబిడ్డ అయ్యి నాది కాలలేదని మా బంధువుల్లో కూడా నేను చేసినట్లు చూసి ఎట్ట చేసినావంటే ఇలా అంటే వాళ్ళు పోయి చేసుకొని లోపల కాలలేదని చెప్తారు. కానీ తొందరపడతారు అనమాట, అట్ట కాలదు. నేను చెప్పినాను కదా, ఇలా లేటుగా 40 నిమిషాలు కాల్చుకునేట్టుగా అంటే ఇలా కాల్చుకోండి, లేదు తొందరపడేట్టుగా ఉంటే కొంచెం 5 నిమిషాలు ఇటు 5 నిమిషాలు అటు కాల్చుకొని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించేసేయండి. సూపర్ అంటే సూపర్. నేను చెప్పాను కదా, పండు మిరపకాయ, తెల్లగడ్డ, ఉప్పు వేసి కొంచెం నిమ్మరసం పిండి ఇది తీసుకొని అందులో అద్దుకొని తింటే ఎమ్మ టేస్ట్ అంటే ఇంకా చెప్పనవసరం లేదు, అలా ఉంటుంది. నేను టేస్ట్ ఉంటేనే టేస్ట్ ఉండదు అంటాను, లేకపోతే లేదంటాను. సరేనా? ఓకే, అయిందండి. చూడండి, బాగా ఉడికిపోయిందనమాట లోపల బయట అంతా. ఇప్పుడు తీసేస్తున్నాను. చూడండి ఎట్టగాలిందో. మినిమం 40 నిమిషాలు అయితే గ్యారంటీగా ఉండాలండి. నేను అదే అప్పటి నుంచి చెప్తున్నాను, మళ్ళీ కాలలేదు, లోపల కాలలేదు, ఉడకలేదు అని చెప్పొద్దు. చూడండి ఎంత బాగా వేగిపోయిందో, ఎంత బాగా కాలిందో. మీకు తీసి చూపెడతాను. చూడండి ఎలా కాలిందో, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇది చాలా మెత్తగా ఉడికి ఉంటుంది. ఇదిగోండి, దీన్ని మనం అద్దుకుని అది తయారు చేసుకుని తిందాం. పదండి వెళ్దాం ఫాస్ట్గా. చూడండి చేప ఒకసారి రెడ్గా ఎంత బాగా కాలిందంటే అంత బాగా కాలింది. చూడండి ఇలా వస్తుందన్నమాట. ఓకే, కాలలేదనుకుంటారని నేను తీసి చూపెడుతున్నాను. అయితే 40 నిమిషాల పాటు ఇటు అటు ఇటు అటు కాల్చుకోవాలన్నమాట. నంచుకోవటానికి ఎర్రగడ్డ తీసుకున్నాము. ఇదిగోండి నేను చెప్పాను కదా, పండు మిరపకాయ, తెల్లగడ్డ, కొంచెం ఉప్పు, నిమ్మరసం అన్నమాట, కారం. దీన్ని ఆహాహాహా దీన్ని ఇలా అద్దుకుని అసలు లైఫ్లో టేస్ట్ మర్చిపోయాం.
ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. ఇంకేంటంటే అందులో కాంబినేషను టమాటో కొత్తిమీర రసం, మిరియాలు జీలకర్ర వేసి రాయలసీమ రసం పెట్టానండి. వేడి వేడి అన్నం అనమాట. ఇప్పుడు వడ్డించేస్తున్నాను. ఆకన్నయ్య సుధా. ఆహా, చాలా కొంచెం పెట్టారా? చెప్పు.
తగ్గించుక, ఎందుకంత?
కొంచెం పెడుతున్నా ఉండు.
ఒక అయ్యే తినేదానికే నేను కుంభకరుణ్ణా నేనా?
కడుపు నిండా తిను. ఏం కాదులేదా?
ఒక ఒక ఉండు ఉండు ఉండు, అన్నం తీద్దాం ఉండు.
ఏం కాదులే, ఏం కాదులే, పొట్ట ఎంత ఉంటే అంత తింటారు. సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. ఇప్పుడు ఇది రాణా ప్రతాప్కి పెడుతున్నాను. చాలా చాలా ఓకే. రాణా ప్రతాప్ దగ్గర ఈ ఫోను, మన ఇద్దరం తిన్నారా చెప్తూ ఎట్టుండదు. నువ్వు తీయి ఫోన్ నువ్వు.
ఓ అన్నం తీక, అన్నం అన్నం వద్దు ఫస్ట్.
ఇది రాణా ప్రతాప్.
ఆ ప్లేట్ ఇటు.
ఏం కాదు కానీ.
ఆహా, అంత.
అది ముళ్ళు వేసుకోవడానికి తెచ్చిన నేను, ఇది ముళ్ళు వేసుకునేదానికి.
అంత అన్నం వద్దు. ఈ ప్లేట్లో అన్నా తీసుకున్నాను, ప్లేట్ ఎత్తుకున్నాను.
ఏంది?
చేప.
తీసుకో, ఎంత కావాలో తీసి పెట్టుకొని తిను. కాబట్టి నీకు ఎంత కావాలో అంత. నేను ఇది అశోక్ తీసుకుని ఫస్ట్ ఈ కారం అందులోనే పెట్టుకుంటాను. చక్రవర్తికి. ఆహా, కాలిపోతుంది. ఫోర్క్ ఒకటి తెచ్చింటే బాగుంటుంది కదా. ఫోర్కు కాలుతా ఉంది తీసుకోవడానికి చేప. అబ్బా, చాలు. ఫోర్కు ఫోర్క్ కాలుతుంది, కాలుతుంది. అబ్బో, కాలిపోతా ఉంది.
నేను అశోకుడికి ఎత్తుకొని అనమాట.
తిప్పించేస్తా ఉండు.
ఇది ఎత్తుకొని పోతున్నా, నువ్వు ఏమైనా పెట్టుకో, ఏమైనా తిను, నేను అశోక్ తినిపిస్తా, ఓకేనా?
స్మెల్ సూపర్గా అదిరింది, సూపర్గా బాగుంటుంది.
అబ్బా ఆహాహాహా, కొత్త షర్టు పాడైపోతుందేమో నిందపడితే కన్నయ్యకి. అమ్మ కన్నయ్య పొద్దుటి నుంచి అందరికి చెప్తున్నాడు. ఎర్రగడ్డ చేప నంచుకున్నా, చేప నంచుకో, ముళ్ళు లేదులే చేపలో, అద్దుకొని కారం. నువ్వే కదా చేప వేయించి రసం పెట్టమన్నావు, నీకోసమే కదా నేను ఇప్పుడు చేసింది. పట్టు నేను పెడతా పట్టు చేప. నువ్వే తింటావా? ఓకే, నువ్వే తిను, నువ్వే తిను. తిను సుధా, తిను సుధా, తిను.
లేదు నువ్వు తిన్నాను, నువ్వు తిను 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 తిను.
సరే, ఈరోజు మీరేం తిన్నారు? మా అశోకుడు టేస్ట్ ఇది అనమాట. ఈరోజు అశోకుడు ఇది కావాలని అడిగి తీసుకున్నాడు. ఇది అద్దుకున్నా ఇట్లా, ఇది అద్దుకొని ఇప్పుడు దీన్ని చూడు ఎట్టుండదో చెప్పు, ఎట్టుంది? స్మెల్ చేప వాసనే రాలా, ఎంత బాగుందంటే, అంటే మనం నిమ్మకాయ ఉప్పు అన్నీ వేసి నీట్గా కడగడంలో వెళ్ళిపోయింది అంతా.
రాలా వెళ్ళిపోయింది అంత.
చాలా అంటే చాలా బాగుంది. సరే, ఓకే, అందరికీ బాయ్.